హాయ్ అండి, అందరికీ నమస్కారం. ధనుస్సురాశి వారికి ఏప్రిల్ 27, 28 తేదీల్లో 5 పెద్ద గుడ్ న్యూస్లు రాబోతున్నాయి. సప్తమ స్థానంలో గురువు ఉండటం వల్ల వీరికి ఆర్థిక పరమైన లాభాలు రాబోతున్నాయి. ధనుస్సురాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వారందరూ ధనుస్సు రాశికి చెందుతారు. అయితే ఈ ధనుస్సు రాశి వారికి అయితే 5 పెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. వీరి జీవితంలో గొప్ప అవకాశాలు కూడా వీరికి రాబోతున్నాయి. ఈ ధనుస్సు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ధనుస్సు రాశి వారికి వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారికి అధిక తెలివితేటలు అనేవి ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారికి చురుకుతనం, దూకుడుతనం అనేది ఎక్కువగా ఉంటాయి. ధనుస్సు రాశి వారికి అద్భుతమైన ప్రయోజనాలు వారి యొక్క స్థితిగతుల మీద, గుణగణాల మీద ఆధారపడి ఉండబోతుంది. ఈ రాశి వారు వీరికి స్వయం ప్రతిపత్తి అనేది ఎక్కువగా ఉంటుంది. మేధస్సుతో ఉన్నత స్థాయిలను వీరు సాధించుకుంటారు. ఈ రాశి వారికి ఆధునిక విద్య పట్ల ఆసక్తి, వినూత్నమైన వ్యాపారాలలో వీరు రాణిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. దైవభక్తి, మంత్రోపాసన మొదలైన విషయాలలో ఆసక్తి అనేది వీరికి ఉంటుంది. అంతరాత్మకి విరుద్ధంగా ఈ రాశి వారు ఏ పని అయితే చేయరు. సొంత మనుషులు నా అనుకున్న వారితోనే బద్ధ వైరం ఏర్పడుతుంది. వారు మిమ్మల్ని ఆర్థికంగా అధిగమించి కయ్యానికి కాలు దువ్వే ప్రయత్నాలు చేస్తుంటారు. అంటే వీరు 10 మందికి సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. కానీ వీరికి ఏ ఒక్కరూ సహాయం అనేది చేయరు. వీరు జాలి హృదయాన్ని కలిగి ఉంటారు. అయితే ఈ ధనుస్సు రాశి వారికి కోపం అనేది అధికంగా ఉంటుంది. తమ కోపంతో తన దగ్గరి వాళ్ళనే వీరు దూరం చేసుకుంటూ ఉంటుంది. అయితే వీరికి మొండితనం కూడా అనేక ఎక్కువగా ఉంటుంది.
వీరిలో అనేక సుగుణాలు ఉంటాయి. వీరికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. వీరిపై దైవం యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది. ఈ ధనుస్సు రాశి వారు కుటుంబ సభ్యులను ఎక్కువగా ప్రేమిస్తూ అధికంగా ప్రేమిస్తారు. వీరు అంతరాత్మకి విరుద్ధంగా ఏ పని కూడా చేయరు. అయితే ఈ ధనుస్సు రాశి వారికి మాత్రం ఏప్రిల్ 27, 28 తేదీల్లో అదృష్టం పట్టబోతుంది. వీరి తలరాత అనేది మారబోతుంది. మునుపటి కాలం కంటే ఈ టైం వీరికి బాగా కలిసి వస్తుందని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు చిన్నప్పటి నుండి కష్టాలు అనుభవిస్తూ ఉంటారు. వీరు చిన్నప్పటి నుంచే కుటుంబ బాధ్యతను తన భుజాలపై మోస్తూ ఉంటారు. వీరు కష్టజీవులు అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ ధనుస్సు రాశి వారికి మాత్రం ఇప్పటి నుంచి గుడ్ టైం అనేది స్టార్ట్ అయ్యింది. అంటే వీరికి సప్తమ స్థానంలో గురు సంచారం వల్ల వీరికి మంచి లాభాలు వస్తాయి. అలాగే పెద్ద పెద్ద గుడ్ న్యూస్లు కూడా మీకు రాబోతున్నాయి. మీరు అధికంగా డబ్బు సంపాదించే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ ధనుస్సు రాశి వారికి మాత్రం ఉన్నత అధికారుల మెప్పు మీరు పొందబోతున్నారు. ఈ 2 రోజుల్లో మీరు మీ పై అధికారులతో మెప్పు పొందబోతున్నారు. అంటే ఏ వ్యాపారంలో ఉన్నవారైనా సరే ఉన్నత అధికారులతో మెప్పు పొందుతారు, ప్రశంసలు పొందుతారు. అయితే ఈ రాశి వారికి మాత్రం అధికారులతో పరిచయాలు పెరగబోతున్నాయి. సంఘంలో మీకు మంచి పేరు ప్రతిష్టలు కూడా రాబోతున్నాయి. అలాగే మంచి మంచి అవకాశాలు మీకు రాబోతున్నాయి. సంపూర్ణమైన ఆరోగ్యం మీకు ఉండబోతుంది. ఆర్థిక అభివృద్ధి పెరిగి ధనం అనేది పెరగబోతుంది. గురువు వీరికి అనుకూలంగా ఉండటం వల్ల ఆస్తులు, బంగారం కొనే అవకాశం కూడా ఉంటుంది. అయితే మీకు సొంత ఇంటి కల కూడా ఈ టైంలో నెరవేరే అవకాశం ఉంది. అయితే సొంత ఇంటి కల కోసం బంధువులు, స్నేహితులు సహాయం కూడా మీకు అందబోతుంది. ఈ టైంలో మీకు అన్ని శుభ ఫలితాలే. మీరు ఏ పని తలపెట్టినా కానీ మంచి సక్సెస్ వస్తుంది. మంచి లాభాలను మీరు పొందబోతున్నారు. అయితే మీకు మంచి మంచి అవకాశాలు కూడా ఈ టైంలో మీకు రాబోతున్నాయి. ఈ ధనుస్సు రాశి వారికి మాత్రం సప్తమ స్థానంలో గురు సంచారం జరగడం వల్ల ఆర్థికమైన లాభాలు వస్తాయి. అంటే ఏ వృత్తిలో ఉన్న వారికైనా, ఏ వ్యాపారంలో ఉన్న వారికైనా మంచి మంచి లాభాలు అనేవి మీకు రాబోతున్నాయి. అయితే ఈ ధనుస్సు రాశి వారు ఎదుగుతుంటే కొందరు చూడలేని వారు ఉంటారు. తను నా అనుకున్న వాళ్ళే వీరికి బద్ద విరుద్ధులుగా అవ్వబోతున్నారు. అయితే మీకు నరదృష్టి కూడా అధికంగా ఉండబోతుంది. అయితే మీరు నిత్యం ఇంట్లో శివారాధన చేసుకోండి. నిత్యం దీపాన్ని వెలిగించుకోండి. మీకున్న సమస్యల నుండి కొంచెం ఉపశమనం అనేది లభిస్తుంది. కుదిరితే ఆదివారం రోజు దృష్టి తీసుకోండి. ఈ ధనుస్సు రాశి వారికి మాత్రం ఇప్పటి నుంచి మంచి టైం అని మనం చెప్పుకోవచ్చు. మీరు ఊహించని అవకాశాలు కూడా మీకు రాబోతున్నాయి. పై అధికారులతో మీరు ప్రశంసలు పొందబోతున్నారు. కొత్త వ్యక్తుల పరిచయాలతో మీకు లాభాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. సంపూర్ణమైన ఆరోగ్యం ఉండబోతుంది. అంటే శ్రమ కూడా వీరికి అధికంగా ఉండబోతుంది. ఈ 2 రోజులు మీకు శ్రమకు తగ్గ ప్రతిఫలం కూడా లభించబోతుంది. మీరు ఆర్థిక అభివృద్ధి కూడా మీకు కలగబోతుంది. గురువు వీరికి అనుకూలంగా ఉండటం వల్ల మీరు ఏ పని తలపెట్టినా మంచి లాభాలు కూడా రాబోతున్నాయి. ఈ ధనుస్సు రాశి వారు మాత్రం కోపాన్ని కొంచెం కంట్రోల్ చేసుకోండి. నిత్యం శివారాధన చేసుకోండి. ఆదివారం రోజు దృష్టి తీసుకోవడం వల్ల నరదృష్టి అనేది మీపై ఉన్న చెడు దృష్టి కూడా తొలగిపోతుంది. అయితే మీరు కోరుకున్నది మీకు దక్కుతుంది. ఈ టైంలో మీకు సొంత ఇంటి కల కూడా నెరవేరే అవకాశాలు ఉన్నాయి. మీరు ఏ పని తలపెట్టినా కానీ మంచి మంచి లాభాలు, మంచి మంచి విజయాలను మీరు ఖచ్చితంగా పొందుతారు. ఆవేశంతో పనులు చేయకండి. ఆచితూచి అడుగులు వేయండి. అన్ని శుభ ఫలితాలే మీకు రాబోతున్నాయి. గురు సంచారం వల్ల మీరు ఏ పని తలపెట్టినా కానీ మంచి లాభాలు రాబోతున్నాయి. మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది.